రా వెళ్ళి వాళ్ళతో గొడవ ఎవరైనా ఎవరైనా పెట్టి పేరంటానికి పిలుస్తారు ఆ దుర్గాదేవి ఎవరికైనా బొట్టు పెట్టిందంటే మట్టు పెట్టినట్టే ఇప్పుడు దాని కన్ను మీద పడింది వదిలిపెట్టదు అధికార బలం రాజకీయ బలం ఉన్న రాక్షసిరాది ఎంత కత్తురూ పండుగ జరుగుతోందిరా ఇలాంటి పెళ్ళి ఎప్పుడని చూసార నేను చూడనప్పుడు చూడు ఏ అంటే చంపేస్తా అమ్మా నీ కాలి పట్టుకుంటానమ్మా నా కూతురిని ఉంటే ఏంటమ్మా రేపు దాని పెళ్ళి అమ్మా దాని ప్రతి నాటు వేయమ్మే అదిష్టాన్ని అన్నయ్య అంటావెంటయా రేపు ఎవరితోనో జరగబోయే పెళ్లి ఈ రోజు నా కొడుకుతో జరుగుతోంది సంతోషించు ఎంత ముచ్చటగా కదా ఇద్దరు అటు చూడు ఎడొక అటు చూడు అంత దోలగా ఉంటే రేపు ఇంకొకటితో చేసుకోండి డే మంచి బమ్మద్దు మార నిన్ను నరికేస్తాను అయినా నా ఏం తక్కువే నా బంగారు కొండ కన్నా అంతగా నువ్వు తేగలవా ఎంత మందిని అడ్డంగా నరికినా పెళ్ళని మాత్రం బాగా చూసుకుంటాడే ఊరి మీరు తెలియదు ఆ దుర్గాదేవి చాలా పవర్ఫుల్ ఫుల్ ఆవిడతో పెట్టుకుంటే చాలా డేంజర్స్ సార్ ఆ మాటలు అయితే ఏం చేస్తుంది పోస్ట్ పేకేస్తుంది పోస్ట్ పోతే పోస్ట్ ఆఫీస్ ముందు గాలికి అవన్నీ ముగ్గు పట్టుకొచ్చి సార్ ఆవిడతో పెట్టుకుంటే ప్రాణాలలో పోతాయి మిస్టర్ రాజా మొన్న బస్ స్టాండ్ జరిగిన మధ్య నువ్వే చేసావని సాక్షి నా దగ్గర ఉంది ఇదిగో అరెస్ట్ వారెంట్ వచ్చి చీపేకు ఎవర్రా మాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పింది చెప్పండి చెప్పండి సాక్ష్యం చెప్పింది ఎవరైతే ఏంటి వారెంట్ తెచ్చా రాన్ అంటే సంకెళ్లు వేసి నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ తీసుకెళ్తా ఆ సభాష్ ఇన్స్పెక్టర్ నువ్వు నాకనచో మొగవాడు అనిపిస్తున్నావురే ఇన్స్పెక్టర్ గారికి బొట్టు పెట్టేంరా అబ్బగార్ ఆ సచ్చిని చెప్పింది సిద్ధప్ప నాయుడు గారు

నా బంగారు కొండ నిన్న అరెస్ట్ చేసి నిన్ను పోలీస్ ఇప్పకిస్తాడా వాడు చూడదు భయపడతా చూడు ఇప్పటికి మూడు సార్లు చెప్పారు మూడు సార్లు వెళ్ళొచ్చాను ఇంకా రాలేదు వస్తారులేండి

ఆగిపోయామే ఎలా వస్తాడు మామగారు గుజరాత్ అమ్మాయిని చేసుకున్నాడని గుమ్మం తొక్కద్దు అన్నారుగా అది ఎప్పుడో జరిగిన మాట ఆ విషయం మర్చిపోయాను రా అసలు దీన్ని చూడడానికి ఈ శష్టి పూర్తి ఏర్పడి. యా महोत्सव సమీపిస్తోంది. త్వరగా రావాలి మరి. రండి ఎలా ఉన్నావు కానీ ఇప్పుడు మాత్రం పెళ్ళి కొడుకులా ఉన్నావు. నేను బతుకున్నదే నేను పెళ్ళి కూతుrella చూడాలనమ్మ. అవని బామ్మ ను ఒక్కసారి తాతని పెళ్లి చేసుకున్నావు కదా ఈసారి ఛాన్స్ నాకు ఇవ్వచ్చు నేను కూర్చుంటాను. ఆ మరి తాతయ్య ఎంత యుడు బయటికి రాయ్ నువ్వు అరవై ఏళ్లకి మళ్ళీ పెళ్లి కొడుకు అవుతుందా కానీ నా కొడుకు పెళ్ళి నువ్వు పోలీసుల చెప్పిన ఆగిపోయింది నీ మనవరాల్ని నా కొడుకు ఇచ్చి పెళ్లి చేసి క్షమించాను ఈ అది అలా చెప్పు పెళ్లి చేసుకోవడానికి ఏం కావాలయ్యా బంతులున్నాడు పశువు కుక్కలున్నాయి అక్షయడానికి బంతులున్నారు ఇదిగా చూస్తావంటే వెళ్ళి చీరగట్టు పెళ్లి చేయాలి నా బంగారు కొండ వెళ్ళి పేటి మీద కూర్చోమా నా మనవరాలు తలకాయలు తలకాయ గొడవల్లో చందన్ తల్లిదండ్రులు నానమ్మ చనిపోయారు ఆ దుర్గాదేవి కొడుకు కూడా మంటలో పడి కాలిపోయాడు గాయపడ్డ సిద్దనాయుడిని చందన్ తీసుకుని ఆమె మేనమ్మా ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు ఆ ఊరు వాళ్ళు దేవుడిని కొలిచే సిద్దనాయుడికి ఇప్పుడు అక్కడ ఆస్తులు లేవు అనుచరులు లేవు అన్నింటినీ దుర్గాదేవి నాశనం చేసింది ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు అటువంటి దుర్గాదేవికి ఎదురెడుతున్నావురా నిన్నెలా కాపాడుకోవాలో తెలియడం లేదు వాళ్ళు నిన్ను వెళ్ళిపోరా ఇక్కడి నుంచి నువ్వు ఎవరికి భయపడిన నీ ఊరు వదిలి పారిపోమంటున్నావో వాళ్ళ చేతికి నన్ను నమ్ముచ్చిన చందని అప్పు చెప్పొచ్చాను అన్నయ్య మనకి దక్కాడు కదా అని ఆ అమ్మాయిని అలా వదిలేటో న్యాయమా అలా ఆలోచించి ఆగిపోతే వాళ్ళు నిన్ను చంపేస్తారా చంపినా పర్లేదు నాకేమైనా జరిగితే నా కోసం ఏటానికి నాకు నాన్న లేరు కానీ అమ్మాయి కోసం వాళ్ళ తాత వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు అంటే ఇన్నాళ్ళు నీకు తల్లిదండ్రులు లేని లోటు తీర్చలేకపోయామనా సరే కానీ ఆ అమ్మాయి కోసం నువ్వు ఎందుకు వెళ్తున్నావో తెలుసుకోలేనంత పిచ్చివాడం కావరావు మేము ఆ అమ్మాయిని ప్రేమించినందుకు వెళ్తా సో కానీ నిజమేంటో తెలుసా తనని ద్వేషించుకునే ఉండాలంటే నేను చేసిన తప్పును సరికోవాలి అంటే ఈ ఊరు వద్దులు పెట్టి వెళ్ళవా వెళ్లాల్సి వస్తే తను తీసుకునే వెళ్తాను అది కాదురా నీకు తెలియదు తన ఎంత నమ్మిందో ఎంతగా ప్రేమిస్తోందో అంత పడిపోయావు వాడికి వాడి తెలివితేటలు చూసే పంపించాలే నేను పెద్ద కోటీశ్వరుడు అనుకుంటున్నావా కిరాయి వాడే పది లక్షలు వాడు మొహాలు కొట్టాను వాడిని తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయాడు ఒకటే దారి నా మాట వింటాం నాన్న బంగారుకొండ ఏమిటో అలా చూస్తున్నా నీకు తాళికట్టని కోసం ఇంకా బతికే ఉన్నాడే బాగున్నాడా పాసికం పెట్టి బుగ్గన చుక్క పెడితే ఇంకా బాగుంటారే ఎందుకే వాడిని చూడ్డానికి మరీ ఏదైపోతున్నావు నీ వల్లే కదే నీ వల్లే కదే నా కొడుకు ఇలా అయ్యాడు అందుకే జీవితాంతం నువ్వు వాణ్ణి చూస్తూ బతకాలి అందుకు నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకోవాలి అందరి తలరాత ఆ బ్రహ్మ రాస్తే ఇక్కడి వాళ్ళ తలరాత నేను రాస్తానే తమ్ముడు పెళ్లికి ఏర్పాట్లు చేయరా